Hi all, welcome back to my channel Manicharan Vlogs. So present అయితే మేము గోదావరిలో ఉన్నాము. ట్రైన్ వచ్చి 5:30కి ఎక్కాం. సో ఇప్పుడు టైం వచ్చి 7:30 అవుతుంది. ఇక్కడ నుంచి మా వరకు వెళ్తున్నాం. రిమైనింగ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా విజయవాడ స్టేషన్లో అయితే యాడ్ అవుతారు. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. నోట్లోకి పిచ్చి పనులు చేయకు మహి, కూడేస్తాను. మంజుగడి కూడా మా దగ్గరికి వచ్చేసాడు. డాడీ ఒకరు అక్కడ ఉన్నారే. సో S6 ఒకరికి, S7 ఒకరికి రావడం వలన మా ముగ్గురం అయితే ఇక్కడ ఉన్నాము. అంటే ఒకటైతే బెర్త్ కన్ఫర్మ్ అయింది, ఇంకొకటి అయితే RIC వచ్చిందనమాట. సో సింగిల్ సీట్లో తను కూర్చున్నారు. బెర్త్ కన్ఫర్మ్ అయిన దగ్గర అయితే మా ముగ్గురు ఉన్నాము. సో విజయవాడ రీచ్ అయ్యేసరికి 11 అండ్ 11:30 అయితే అవుతుంది. సో అంతవరకు ఇలా ముగ్గురు ఉండడమే, ఇక వీళ్ళైతే పడుకోవడం లేదనమాట. సో వాళ్ళ నాని వాళ్ళని కలవడం కోసం వెయిట్ చేస్తున్నారు కదా, నాని కోసం వెయిటింగ్ నువ్వు. సో అది అనమాట. సో విజయవాడ స్టేషన్ రీచ్ అయినాకైతే మళ్ళీ వ్లాగ్ కంటిన్యూ చేస్తాం, చూస్తాం. ఏంట్రా పొట్టి అలాగుంచో, నువ్వు పడుకో, పడుకో అరవక.
నాకు విండో సౌండ్ వచ్చి స్నేక్ కోటంటమ్మా.
ఓకే. మంజులు, మంజు తల్లి, మంజు డాడీ నిద్ర అయిపోయిందా? లేస్తారు, తలుపు చేస్తున్నావా? ఎందుకు మూసేసుకుంటున్నావు మంజు? డాడీ అందరూ పడుకున్నారు, మేము మాత్రం స్టేషన్ ఇంకా రాలేదని చెప్పి ఇక్కడికి వచ్చి కూర్చొని వెయిట్ చేస్తున్నాం దిగడం కోసం. సో టైం 11 అయిపోతుంది. మంజుగడ అయితే అత్త కోసం వెయిట్ చేస్తుంది కదరా, అవునా? మహి, మంజు మహి దిగేసాం. సో తల్లిళ్ళు ఇద్దరు ఇక్కడ కూర్చుని పోయారు దిగేసి. ఫైనల్గా విజయవాడకి అయితే రీచ్ అయిపోయాం. సో ఇంకా అత్తయ్య వాళ్ళ కోసం అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. సో నెక్స్ట్ ట్రైన్ అయితే 2 o'clock అనమాట. ఇప్పుడైతే టైం 11:30 అవుతుంది. సో 2 వరకు ఇక్కడ ఇంకా మేము వెయిట్ చేస్తూ ఉంటే వాళ్ళైతే మంచి హడావిడిగా ప్యాకప్స్ అయ్యి చేస్తూ రెడీ అవుతూ ఉన్నారు. సో నెక్స్ట్ వాళ్ళు వచ్చిన తర్వాత అయితే నెక్స్ట్ వ్లాగ్లో వాళ్ళతో మీకు వీడియో షేర్ చేసుకుంటాను. సో ఇప్పటికే టైం అయితే 12 అయిపోతుంది. సో 11:30కి మేము దిగాము.
2 అవర్స్ అయితే ఇంక స్టేషన్లో వెయిట్ చేయాలి. సో ఇంకా అత్తయ్య వాళ్ళు వచ్చేసరికి అయితే 2 అవర్స్ టైం ఉంది. అంటే మేమైతే గోదావరికి వచ్చాం కదా, 11:30కి అయితే ఇప్పుడు Vijayawada లో రీచ్ అయ్యాము. సో సేఫ్గా రీచ్ అయిపోయాం. పిల్లలైతే పడుకొని కూడా లేచేశారు. సో మా నెక్స్ట్ ట్రైన్ వచ్చేసి 2 o'clock ఉంది. సో 2 గంటలకైతే మళ్ళీ మేము Vijayawada లో అరుణాచలంకి ట్రైన్ ఎక్కుతాం. సో ఇప్పుడైతే మేము నలుగురు వచ్చాం వైజాగ్ నుంచి, పిల్లలు, నేను, మా హస్బెండ్. నెక్స్ట్ అయితే అత్తయ్య వాళ్ళు కూడా యాడ్ అవుతున్నారు. సో అందరం కలిసి అయితే మళ్ళీ మేము అరుణాచలం టూర్ వెళ్తున్నాం. మంజు, నాని వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నావా చిట్టు తల్లి? సో వీళ్ళైతే ఎప్పుడెప్పుడు వస్తారని వెయిట్ చేస్తున్నారు. బట్ 2 o'clock train కాబట్టి వాళ్ళు ఫుడ్ అది ఇంట్లో ప్రిపేర్ చేసి లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని వచ్చేసరికి కొంచెం టైం పడుతుంది. సో ఇంకొక హాఫ్ అన్ అవర్ మేము వెయిట్ చేస్తే వాళ్ళు వచ్చేస్తారు. సో నెక్స్ట్ అయితే ఇంకో 2 అవర్స్లో అందరం కలిసి నెక్స్ట్ ట్రైన్ అయితే ఎక్కుతాం అనమాట. సో అందరు అంటే ఫ్యామిలీ అందరితో కలిసి నెక్స్ట్ వ్లాగ్ నేను రేపు మార్నింగ్ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో ఇప్పటికైతే చాలా టైం అయిపోయింది. సో మేము కూడా కొంచెం రెస్ట్ అయితే తీసుకుంటాము. So keep watching. Thanks for watching. Bye bye. Manju bye చెప్పు. Bye, good night. Good night.